దోస్తులు అందరు ఎట్లుంటారు మరి? మంచిగా ఉన్నారులే. నేనైతే సూపర్ డూపర్గా ఉన్నానని చెప్పొచ్చు. ఏంటంటే ఈరోజు పచ్చడి చేస్తున్నాను. ఎండాకాలం అంటేనే పచ్చళ్ళు కదా. పచ్చళ్ళు అంటే ఏంటి, ఊరగాయలు చేస్తూ ఉంటారు, మామిడికాయలతో రకరకాల పచ్చళ్ళు చేస్తూ ఉంటారు. అబ్బా ఊరికే మామిడికాయలైనా నాన్ వెజ్ కూడా తినాలి అనిపిస్తుంది కదా. వెజ్లో అయితే మామిడికాయ పచ్చడి అందరికి చేయడం వస్తుంది, కానీ అబ్బా చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి ఇలాంటి పచ్చళ్ళు కావాలంటే అబ్బా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలి, మనకు చేయడం రాదు అని చాలామంది అనుకుంటారు కదా. అదంతా తప్పు. మనకు మామిడికాయ పచ్చడి కంటే తక్కువ టైంలో ఈజీగా అయిపోతుంది ఈ యొక్క చికెన్ పచ్చడి. ఎట్లా చేస్తామో ఏంటో చూద్దామా. ఈరోజు నేను చేసేటువంటి ఈ యొక్క చికెన్ పచ్చడి ఏంటంటే జుట్టు కోడితో చేసినటువంటి చికెన్ పచ్చడి అనమాట. చాలా బాగుంటుంది. మనము నార్మల్ చికెన్ పచ్చడి అనుకోండి కుక్కర్లో వేయాల్సిన అవసరం లేదు, నార్మల్నే గిన్నెలో వేసేసి చేసుకోవచ్చు. ఇక నేను నాటుకోడితో చేస్తున్నాను కాబట్టి అది మనం విజిల్స్ పెడితేనే ఉడుకుతుంది కదా. దీనిలో నేను చుక్క వాటర్ కూడా వేయలేదు, ఓన్లీ ఆయిల్ వేసి ఒక నాలుగు నుండి ఐదు విజిల్స్ సిమ్లో పెట్టేసి ఉడికించుకున్నాను. దానివల్ల ఏంటంటే దాంట్లో ఉన్నటువంటి వాటర్ ద్వారానే ఆ యొక్క చికెన్ కూడా మంచిగా ఉడికిపోయింది. అసలు చుక్క నూనె కూడా వేయలేదు, చుక్క వాటర్ కూడా వేయలేదు. ఫస్ట్ ఉడుకుతుందా లేదా మాడిపోతుందా అని డౌట్ వచ్చింది. ఒక మూడు విజిల్ తర్వాత స్టవ్ బంద్ చేసి విజిల్ ఓపెన్ చేసి చూశాను. చూసేటప్పటికి ఇంకా ఉడకాల్సింది ఉంది. అది ఉడికిందా లేదా ఎలా తెలుసు అంటే ప్రెస్ చేసి చూడాలి, దాంట్లో వాటర్ ఉందా లేదా కూడా చెక్ చేసుకోవాలి. దాంట్లో వాటర్ వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు ఆయిల్ అనేటువంటి బయటకు రిలీజ్ అయితే చూసాను, నేను వేసింది కొంచెం ఆయిలే, కానీ ఆ యొక్క చికెన్లో ఉన్నటువంటి ఆయిల్ కూడా ఉంటుంది కదా, అది కూడా రిలీజ్ అవుతుంది అనమాట. పక్కనే అవి రోస్ట్ చేసుకున్నాను, నేను మర్చిపోయే లోపల గిన్నె మాడిపోయింది అనమాట. తర్వాత దాంట్లో కావాల్సినటువంటి మసాలా కోసం అయితే ఆవాలు, జీలకర్ర, మెంతులు మూడు తీసుకొని మంచిగా రోస్ట్ చేసుకున్నాను. ఆవాలు జీలకర్ర సమపాలలో తీసుకోవాలి, మెంతులు మాత్రం సగం క్వాంటిటీ తీసుకోవాలి. తర్వాత ఏంటంటే పచ్చళ్ళు అంటేనే ఆవాలు కదా, ఆవాలు ఎక్కువ వేసుకుంటే పచ్చళ్ళు సూపర్గా ఉంటాయి. అది చల్లగైన తర్వాత మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత పచ్చడి అంటే ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్నప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటేనే బాగుంటుంది. అందుకంటే అల్లము వెల్లుల్లి రెండు కూడా సమపాలలో తీసుకున్నాను. ఇవి రెండు కలిపి ఒక పావు కేజీ అయ్యేంతలాగా తీసుకున్నాను. నేను చేసేటువంటి ఏంటి ఓన్లీ ఒక కేజీ చికెన్ మాత్రమే తీసుకున్నాను కాబట్టి పావు కేజీ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తీసుకుంటున్నాను. తర్వాత ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆవాలు, జీలకర్ర, మెంతుల పౌడర్ తీసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ మన ఇంట్లో ఉండేవే, ఈజీగా చేసుకోవచ్చు. దానికోసం అంటూ టైం కూడా ఏం అవసరం లేదనమాట, ఈజీగా చేసుకోవచ్చు. అయ్యో ఎట్లా నాన్ వెజ్ పికిల్స్ అనిపిస్తూ ఉంటుంది, అంత శ్రమ కూడా ఏం అవసరం లేదు. చిన్న చీరల మీద ఆరేసేవా. తర్వాత మనం కుక్కర్లో వేసేసుకున్నాం కదా, దీంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా అయిపోయేంత వరకు కుక్ చేసుకొని తర్వాత దాంట్లో మనకి ఆయిల్ రిలీజ్ అయింది కదా, అదే ఆయిల్ మళ్ళీ తాలింపులో వేసేసుకున్నాను. దాంతోపాటు ఇంకొంచెం రిమైనింగ్ ఆయిల్ కూడా వేసేసుకొని మంచిగా తాలింపు అయితే వేసుకున్నాను. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, కొన్ని ఎండుమిరపకాయ గింజలు వేసి అవి మంచిగా వేగిన తర్వాత మనం ఫ్రెష్గా దంచుకు అక్కి అక్కడ బెడ్ పెంటలో ఆర్చి పనేసి మిక్సీ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉంది కదా మిక్సీ పట్టుకున్నది, అది వేసేసి దాంట్లో ఉన్నటువంటి ఆయిల్ వాటర్ అంతా పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు వేసుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. తర్వాత ఆ యొక్క తాలింపు ఉందిగా తీసుకొచ్చేసి ఈ యొక్క చికెన్ ఫ్రై చేసుకున్నాక దాంట్లో వేసేసి అది చల్లారిన తర్వాత మాత్రమే ఉప్పు కారం అనేటువంటిది వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకోవాలి. దాంతోపాటు మనం మిక్సీ పట్టుకునేటువంటి ఆవాలు, జీలకర్ర, మెంతులు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలన్నమాట. అవి కూడా వేసేసి మంచిగా కలిపేసుకొని ఇది మొత్తం ఇంకా చల్లగా అవ్వాలి, అసలు గోరువెచ్చగా కూడా ఉండదు. మొత్తం చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ ఎందుకు అంటే మనం పచ్చడిలో అంటేనే అవి నిల్వ ఉండాలి కదా, నిల్వ ఉండాలి అంటే పుల్లగా ఉండాలి, పులుపు ఉంటే అవి నిల్వ ఉంటాయి. అందుకోసమని ఒక రెండు నిమ్మకాయలు వేసేసుకొని మంచిగా, రెండు కాదు నాలుగు నిమ్మకాయలు పిండేసుకున్నాను. మన కౌంటింగ్ కాదు, దాని యొక్క రసాన్ని బట్టి కౌంటింగ్ అనమాట. ఒక గ్లాస్ నిమ్మరసం పిండేసుకొని దీంట్లో వేసేసుకున్నాను. మంచిగా చల్లారిన తర్వాత డ్రైగా ఉన్నటువంటి ఒక గ్లాస్ బాటిల్ తీసుకుని దాంట్లో స్టోర్ చేసుకున్నాను. మన బాటిల్లో పెట్టే ముందు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలన్నమాట. టేస్ట్ చెక్ చేసుకుంటే కొన్ని కొన్నిసార్లు మనకి తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ ఆ రోజుకి అప్పటికప్పుడు తెలియదు అనమాట. తెల్లారిన తర్వాత మాత్రమే టేస్ట్ కరెక్ట్గా తెలుస్తుంది మనకి. ఫైనల్గా ఏంటి, కొంచెం గరం మసాలా వేసుకున్నాను, ఎందుకంటే నాన్ వెజ్ అంటే గరం మసాలా వేస్తేనే బాగుంటుంది కదా, అందుకని కొంచెం గరం మసాలా వేసేసి మంచిగా అంతా కలిపేసుకున్నాను అనమాట. కలిపేసుకొని చల్లారిన తర్వాత బాటిల్లో స్టోర్ చేసుకున్నాను. ఇది మనకు నెల రోజులు కాదు, సంవత్సరం అయినా నిల్వ ఉంటుంది. ఎందుకంటే దీంట్లో గింత కూడా మనకి మాయిశ్చర్ లేదు, ఇది మొత్తం పచ్చడిలో మిక్స్ అయిపోయింది చూసారా, ముక్కలు కూడా చాలా బాగుంటుంది అసలు. రెగ్యులర్గానైతే మేమైతే ఇప్పుడు చట్నీ పెట్టేసి దగ్గర దగ్గర ఫోర్ మంత్స్ అవుతుంది. నేను ఇప్పుడు వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి ఇప్పటికి కూడా ఫ్రెష్గా ఉంది, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను ఏం తినాలనిపించలేదు అనుకోండి, ఆ కర్రీకి కాంబినేషన్ పెట్టేసుకొని తింటాం. లేదంటే దోశకి అబ్బా నైట్ టైంలో ఒక దోశ వేసుకోవడం కోసం చట్నీ ఎందుకు అనుకున్నప్పుడు ఈ చట్నీతో తింటాము, సూపర్గా ఉంటుందన్నమాట. చాలామంది అనుకుంటూ ఉంటారు, అబ్బా పచ్చళ్ళు చేసుకోవాలన్నా బిర్యానీలు చేసుకోవాలన్నా అమ్మో మనకి చేయడానికి రాదు, ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటాము. అలా ఆర్డర్ పెట్టుకునే కంటే మనం ఇంట్లో తయారు చేసుకుంటాం చూడండి, అదే టేస్టీగా ఉంటుంది. మనకు కావాల్సిన మనకు కావాల్సినంత క్వాంటిటీ వేసుకుంటాం. మనకు స్పైసీనెస్ ఎక్కువ కావాలంటే ఎక్కువ కారం వేసుకుంటాం, లేదు స్పైసీనెస్ తక్కువ కావాలనుకో తక్కువ కారం వేసుకొని చేసుకుంటాము. చాలా బాగుంటుంది అనమాట. మీలో ఎంతమందికి ఈ యొక్క non veg pickle system comment section చెప్పండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మటన్ బిర్ మటన్ పికిల్ చేసుకోవచ్చు అనమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. దాన్ని ఇలా గ్లాస్ బాటిల్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లోనైతే స్టోర్ చేసుకున్నాను. తర్వాత పెద్ద బాటిల్ ఎక్కువ క్వాంటిటీ పెట్టుకున్నాను, రెగ్యులర్ వేసుకోవడం కోసం చిన్న బాటిలో పెట్టేసుకొని డైనింగ్ టేబుల్ పైన పెట్టేసుకున్నాను అనమాట. అంతే ఫ్రెండ్స్.